Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఆ బెనిఫిట్ ఉన్నది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేసి వీడియోని అయితే చూడండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు, లైక్ అయితే చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2014 మోడల్ బజాజ్ ప్యాసింజర్ ఆటో ఫ్రెండ్స్. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా ఆఫ్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి టైర్లు చూసుకుంటే ఒక టైరు మంచిగా ఉంది, రెండు టైర్లు 50% దాకా ఉన్నాయని అయితే ఓనర్ చెబుతున్నారు. ఓనర్ అయితే బండికి ఉన్నాడు ఫ్రెండ్స్. సీసీ కొట్టించి బండి అయితే ఇస్తామని అయితే చెబుతున్నారు. బండి టాపు, సీలింగు, లోపల సీట్లు మొత్తం బండి మొత్తం ఓకే ఉంది. కండిషన్ పరంగా అయితే ఇంజన్ వచ్చేసి ఆఫ్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. మరియు సెల్ఫ్, బ్యాటరీ మొత్తం ఓకే ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్లోనే ఉందండి బండి వచ్చేసి. బండి అయితే ఇంజన్ ఆఫ్, ఒక రెండు టైర్లు 50%, ఒక టైరు మంచిగా ఉంది. మొత్తం లైటింగ్ మీద లైటింగ్ కండిషన్ మొత్తం ఆల్ ఓకే ఉంది. బండి పేపర్లు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, చేయించుకోవాలి. బండికి పేపర్లు వచ్చేసి అయిపోయినాయి, చేయించుకోవాలి మనం. సీసీ కొట్టిచ్చేసి మీకు అయితే ఇస్తారు. బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 85,000 రూపాయలు చెబుతున్నారండి. ఈ అమౌంట్ అయితే ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వెళ్ళి బండి చూసుకొని మొత్తం చెక్ చేసుకున్న తర్వాత రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. దానికైతే ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన కామారెడ్డి జిల్లా నాగారెడ్డిపేట మండల్, గ్రామం వచ్చేసి బొల్లారంలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో ఈ యొక్క ఆటో వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ అసలు చేయకండి. జెన్యూన్గా బండి కొనుగోలు చేయాలనుకున్న వారు మాత్రమే ఓనర్కి కాల్ చేసి వెహికల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.